రాహుల్ గాంధీ గారు ఈ దేశం కోసం తన నాయనమ్మని, తన తండ్రిని కోల్పోయి ఈ రోజు తన దేశం కోసం కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి దేశ ప్రజల కోసం పోరాడుతున్నటువంటి రాహుల్ గాంధీ గారి గొంతు నొక్కేందుకు నరేంద్ర మోడీ, అమిత్ షా, అలానే ఆదాని, అంబానీ ఇలా అందరూ కలిసి చిన్న కేసుని, ఒక అవమానానికి సంబంధించిన చిన్న కేసుని 2 సంవత్సరాల జైలు శిక్ష వేసి ఆ తీర్పు కాపీ బయటికి రాకముందే ఎంపీ పదవి నుండి డిస్క్వాలిఫై చేసి ఆ తదనంతరమే వెంటనే రాహుల్ గాంధీ గారి కుటుంబంతో సహా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు కానీ సొంత ఇల్లును కూడా కూడగట్టుకోలేదని తెలిసి ఎంపీగా ఉన్నటువంటి ఇల్లును కూడా ఖాళీ చేయాలని నోటీసులు ఇచ్చి వేల మంది పోలీసుల్ని తోలినటువంటి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మా ప్రజల 130 కోట్ల ప్రజల కోసం అండగా నిలబడుతున్న రాహుల్ గాంధీ కోసం ఈ రోజు దేశవ్యాప్తంగా అనేక మంది యువకులు, అనేక సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు ఈ రోజు గొంతెత్తి మాట్లాడుతున్న సందర్భంలో నరేంద్ర మోడీ ప్రజాస్వామ్యాన్ని, ప్రపంచంలోనే అత్యంత ప్రజాస్వామ్యం గల భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని, అంబేద్కర్ రాసినటువంటి ప్రజాస్వామ్యాన్ని అవమానపరుస్తున్న విధానాలను మనం 8 సంవత్సరాలు చూస్తున్నాం. ఈ రోజు ఇది పరాకాష్ఠకు చేరి దేశ ప్రజల గొంతుక రాహుల్ గాంధీ గారిని ఎంపీ పదవి నుండి డిస్క్వాలిఫై చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు ఖమ్మం జిల్లా యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఖమ్మం బైపాస్ ను ముట్టడించడం జరిగింది. ఈ సందర్భంగా మళ్ళొకసారి చెప్తున్నాం, నువ్వు ఎన్ని కుట్రలు చేసినా ఈ దేశంలో కులాలు మతాలకు వ్యతిరేకంగా ప్రాంతాలకు చిచ్చు పెడుతూ దేశ సంపదనంతా ఆదాని అంబానీ కూడగడుతున్న నిన్ను గద్దె దించి ఈ దేశ ప్రజలు రక్షించడమే రాహుల్ గాంధీ గారి సిద్ధాంతం. దానికోసం మనందరం కూడా పాటు పడతాం, రాహుల్ గారికి అండగా నిలబడతామని చెప్పేసి ఈ రోజు యువజన కాంగ్రెస్ పక్షాన్ని తెలియజేస్తున్నాం.